వెల్కమ్ ఆంధ్రప్రదేశ్ బల్లుగూడ గ్రామంలో మంచినీరు సమస్య పరిష్కారం చేయాలి బల్లుగూడ గ్రామంలో మంచినీరు సమస్య తక్షణమే పరిష్కారం చేయాలని సిపిఎం బృందం డిమాండ్ చేశారు అల్లూరు జిల్లా ముంచుంపుట్టు మండలం బాబుసాల పంచాయతీ బల్లుగూడ గ్రామంలో గురువారం సిపిఎం బృందం పర్యటించి ఇటీవల కాలంలో మృతి చెందిన ముగ్గురు చిన్నారుల కుటుంబాలను పరామర్శించి మృతికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి కొర్ర త్రినాథ్ మాట్లాడుతూ బల్లుగూడ గ్రామంలో నూట ముప్పై పీవీటీజీ కుటుంబాలు నివసిస్తున్నారని గ్రామంలో సరైన త్రాగునీటి సదుపాయం లేక ఇటీవల ముగ్గురు చిన్నారులు దగ్గు జలుబు జ్వరం లక్షణాలతో మృతి చెందారన్నారు గ్రామంలో రెండు సంవత్సరాలుగా మంచినీటి కోసం అమర్చిన సోలార్ మరమ్మతులకు గురై బాగు చేసేవారు కరువయ్యారన్నారు మంచినీరు ట్యాంకు మరమ్మత్తులు చేసి పైపు కనెక్షన్ ఇవ్వకపోవడంతో కిలోమీటర్ దూరం నుండి ఊటనీరు నీరు తీసుకువచ్చి అదే కాలకృత్యాలకు వంటకు ఉపయోగిస్తుండడంతో నీరు కలుషితమై చిన్నారులకు మృతి చెంది ఉండవచ్చని గ్రామస్తులు భావిస్తున్నారన్నారు ప్రభుత్వం అధికారులు స్పందించి బల్లుగూడ గ్రామంలో తాగునీటి సదుపాయం కల్పించాలని లేని పక్షంలో మండల కేంద్రంలో నిరసన చేపడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిపిఎం మండల నాయకులు ఎంఎం శ్రీను కె నరసయ్య పి దళపతి దేవన్న గ్రామస్తులు చిరంజీవి సాంబ కామేష్ రామేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ప్రభుత్వం గుర్తించి ఈ మంచిన సమస్య పరిష్కారం కోసం గా చొరవ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము ఎందుకంటే ఈ ఈ గ్రామంలో మొత్తంగా కూడా నూట ముప్పై కుటుంబాలు ఉన్నాయి నూట ముప్పై పీటీజీ కుటుంబాలు ఉన్న గ్రామంలో కూడా పిఎం జన్మం ద్వారా మంచినీటి సమస్య పరిష్కారం చేయవచ్చు ఇస్కూల్ సమస్య పరిష్కారం చేయవచ్చు డ్రైనేజీ సమస్య పరిష్కారం చేయవచ్చు అయిన ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా కనీసం ఈ పీటీజీ గ్రామాన్ని ఇంత నిర్లక్ష్యం చేయడానికి కరెక్ట్ కాదని చెప్పి సిపిఎం పార్టీగా ఈ సందర్భంగా మేము వ్యతిరేకిస్తున్నాం ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారం రోజుల్లో ఈ మంచినీటి సమస్య సమస్య పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా ఈ గ్రామస్తులందరితో ఆడమగ మగ అందరిని కలుపుకొని ఈరోజు ముంచంగిపూట మండల ఆఫీస్ ముట్ట ముట్లాడు చేస్తాను జరుగుతుంది మేము శ్రీను ఆదివాసీ గిరిజన సంఘం ముంచెంపూట్ మండల అధ్యక్షుడిని ముంచెంపు మండలం బాప్సాల పంచాయతీ బల్లుగూడ గ్రామంలో పివిటీజీ కుటుంబాలు నివసిస్తా ఉన్నాయి సుమారుగా నూట ముప్పై పీవిటీజీ కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి కానీ రెండు సంవత్సరాల నుండి గత ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మంచినీటి సౌకర్యం కల్పించలేదు అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు దగ్గరికి కావస్తున్నప్పటికీ నేటికి పిఎం జన్మన్ నిధులతో పివిటిసి గ్రామాలకు ఇక్కడ మంచినీటి సౌకర్యం కల్పించడం వల్ల పూర్తిగా వైఫల్యం ఒక పింఛన్ తప్ప ఏది కూడా పరిష్కారం చేయని కూటమి ప్రభుత్వం ఒక నిర్లక్ష్యానికి నిదర్శనం అని కూడా ఈ బల్లు కూడా పీవిటీజీ గ్రామస్తులకి ఈ రోజు ప్రూవ్ అయింది ఈరోజు కూటమి ప్రభుత్వం మదు నిద్రపోతుంది ఈ పంచాయతీలో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ బల్లుగూడ వైపు మంచినీరు కోసం మాట్లాడినటువంటి దాఖలా లేవు అలాగే ముంచింగుట్లో ఉన్నటువంటి ఇక్కడ జడిపి చైర్పర్సన్ ఉన్నారు ఇక్కడ ముంచగూడి మండలానికి బాసు నేను ఆదివాసీ ముద్దుబిట్ట అంటున్నటువంటి చైర్పర్సన్ మేడం గారు కూడా కనీసం బల్లుగూడ గ్రామంలో ఇంత పెద్ద బల్లుగూడ గ్రామంలో ఇటీవల కాలంలో మంచినీరు సరిగ్గా లేక పిల్లలు ఈరోజు అంటే కలుషితమైనటువంటి నీరు తాగి ముగ్గురు విద్యార్థినులు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి వెంటనే బాప్సాల పంచాయతీ బల్లుగూడ గ్రామంలో మంచినీటి సౌకర్యం కల్పించాలి లేని ఎడల రాబోయే రోజుల్లో బల్లుగూడ నుండి ముంచుంపు వరకు పాదయాత్ర చేస్తాము ఆడపిల్లలు చిన్న పిల్లలు అని తేడా లేకుండా అందరితో మేము ముంచు పుట్టు మండల పరిషత్ కార్యాలయానికి వచ్చి కూర్చుంటాం నీరు ఇచ్చేదాకా కదలమని కూడా ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం